హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి పెరుగు పచ్చడి అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా వచ్చేసి ఒక అర లీటర్ పెరుగు తీసుకోవాలి. ఈ విధంగా మంచిగా కమ్మటి పెరుగు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ విధంగా చిలుకుకోవాలి. అంటే కవ్వం పెట్టి మంచిగా చిలుక్కోవాలి. తర్వాత అందులోకి తాలింపు కోసం ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, కరివేపాకు, తర్వాత టమాటాలని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకుంటే సింపుల్గా అయిపోతుంది. ఈ విధంగా చిలుక్కొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తరువాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి పెరుగు మంచిగా పులిసిన పెరుగు కాకుండా కొంచెం ఫ్రెష్ పెరుగు మంచిగా ఉన్నది తీసుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. తరువాత ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి ఆవాలు వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర వేసుకోవాలి. తరువాత అందులోకి హాఫ్ స్పూన్ వచ్చేసి శనగపప్పు, మినప్పప్పు కూడా హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తరువాత ఇంగువ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను పచ్చిమిర్చి యూజ్ చేస్తున్నాను. ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు తాలింపులో. నేనైతే ఎండుమిర్చి యూజ్ చేయట్లేదు. మీకు ఇష్టమైతే ఎండుమిర్చి కూడా యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలా కూడా బాగుంటుంది. తరువాత ఇక్కడ వచ్చేసి నేను పచ్చిమిరపకాయలని వేసుకున్నాను. తరువాత అల్లాన్ని కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా వేసుకున్నాను. తరువాత కరివేపాకు వేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తరువాత కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తరువాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఇక్కడ ఆనియన్ వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్ వచ్చేసి కొంచెం పచ్చదనం పోతే సరిపోతుంది. ఈ విధంగా ఆనియన్ లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఆనియన్ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తరువాత అందులోకి వచ్చేసి పసుపు యాడ్ చేసుకోవాలి. ఆ పావు స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకోవాలి. సాల్ట్ పసుపు యాడ్ చేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వచ్చేసి పెరుగులో కూడా వేసుకుని కూడా చిలుక్కోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే అలా విధంగా వేసుకోలేదు. ఇక్కడ వచ్చేసి నేను పెరుగు ఎంత సరిపోతుందో అంత యాడ్ చేసుకున్నాను పోపులో వచ్చేసి. ఈ విధంగా యాడ్ చేసుకొని కలుపుకున్న తరువాత టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఈ విధంగా టమాటాలను కూడా వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే ఈ విధంగా ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా వేసామా వేయలేదా అన్నట్టు కొంచెం కారం, ఒక హాఫ్ స్పూన్, హాఫ్ స్పూన్ కూడా కాదు, పావు స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కారం కూడా లాస్ట్లో వేసుకొని కారం వేసుకున్న తర్వాత ఒక టెన్ సెకండ్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్.
ఫైనల్గా తయారైపోయింది పెరుగు పచ్చడి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న పోపుని మనం ముందుగానే చిలుకున్న పెరుగులో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కొత్తిమీర యాడ్ చేసుకొని పెరుగులోని పోపు అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ ఉండి పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ ఫ్రెండ్స్ పెట్టండి ఫ్రెండ్స్. ఫైనల్గా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా పెరుగు పచ్చడి అయితే తయారైపోయింది. Bye bye. వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.